ఉంది, చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొన్న కడపలో మహానాడు పెడితే మీరంతా గ్రాండ్ సక్సెస్ చేశారు. అందరూ అన్నారు ఇది సక్సెస్ అవుతుందా అనుకున్నారు, కానీ కడప గడ్డ మీద మన సత్తా ఏంటో నిరూపించారు. ఎన్నికల ముందు సూపర్ 6 హామీలు ఇచ్చాం. ఆ రోజు అందరూ కూడా ఇది సాధ్యమా అన్నారు. నాడు మాట ఇచ్చినట్టే ప్రతి హామీని అమల్లోకి తెచ్చాం. 17 నెలల కాలంలో సూపర్ 6 సూపర్ 6 హిట్ చేసావునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తల్లికి వందనం, స్త్రీ శక్తి ఉచిత బస్సు, దీపం 2, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, 20 లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి, annadata sukhibhava, పిఎం కిసాన్, ఇవన్నీ కూడా జయప్రదం చేసింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికాం. ఏ ఒక్క వ్యక్తి కూడా బాధపడకుండా వెల్ఫేర్, సంక్షేమం, అభివృద్ధి. ఒకప్పుడు రోడ్లన్నీ పోయినాయి, ఈరోజు రోడ్లన్నీ గుంతలు పూడ్చాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, వన్ ఆఫ్ the best రోడ్లుగా తయారు చేసే బాధ్యత నాది. అన్ని రోడ్లు వేసే పరిస్థితి తీసుకొస్తాం, స్లోగా అన్ని కూడా చేస్తాం. అల్టిమేట్ గా నా ఆలోచన ఒకటే, వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ. గ్రామాల్లో ఉండేవాళ్ళు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, 10 రూపాయలు సంపాదించుకునే పరిస్థితిలో ఉండాలా. ఒట్టి మాటలు చెప్పకుండా మనం అందరం అనుకుంటే ఈ రోజు చెట్టు కింద కూర్చున్న మనం మంచి ఆలోచనలు వస్తాయి. బుద్ధుడు కూడా చెట్టు కిందనే మంచి ఆలోచన వచ్చింది, అది బుద్ధిజం కింద తయారైంది. ఇక్కడే పుట్టిన భగవాన్ పుట్టపర్తి సత్యసాయిబాబా ప్రపంచం మొత్తం ఆయన్ని కొలిసే పరిస్థితి వచ్చారు. ఒక మామూలే. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, విధ్వంసాన్ని చూశారు, ట్రెడిషనల్ గా ఆలోచిస్తున్నారు. అందరం కలుద్దాం. నేను ఒక సవాలుగా తీసుకుంటా, మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉండే రైతు నెంబర్ 1 రైతుగా మీసాలు మెలేసే విధంగా తయారు చేసే బాధ్యత నాది. మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధంగా ఉన్నారంటే చేతులు పైకెత్తండి.
టెక్నాలజీ ప్రభావం అగ్రికల్చర్లో ఏంటో చేసి చూపిస్తా.
ఆడప్పుడు గాలి ఏదో కలగండి.
ఎందుకు వ్యవసాయం ఎవరు మన పిల్లలు కూడా బయట పోయిన వాళ్ళు తిరిగి వచ్చి ఇంటి దగ్గరనే వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేసుకుంటూ తల్లిదండ్రులు చూసుకొని ఒక 4-5 ఎకరాల్లో పండ్ల తోటలు వేసుకొని డబుల్ ఇన్కమ్ సంపాదించడిగా చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సేమ్ ఇలాగే ఇంట్లో
ధన్యవాదాలు. మళ్ళా ఒక ఫీల్డ్ విజిట్ ఉంది, ఇప్పటికే ఆలస్యమైంది. మిమ్మల్ని చూస్తే నాకు ఒక నమ్మకం వచ్చింది. వచ్చింది అన్నాడు చేరు పైకెత్తని. మా రైతు కూడా టెక్నాలజీ వాడుతున్నాడు. అందుకే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం, అది కూడా నేను మాట్లాడతాను.
ఇలాగే నీ కూతురు కూడా అలానే తానం చేసి పని చేసుకుంటున్నాదా.
ఈరోజు ఒక్క నిమిషం చెక్ చేసుకొని నాకు చెప్పాలి మీరు. రేపటి నుంచి మీకు చాలా నేర్పించాలి నేను. రాష్ట్రం మొత్తం రైతాంగాన్ని బాగు చేయాలంటే టెక్నాలజీలో మీరు బాగా.
నిద్రపోతే రెండు రెండు జ్వరం ఇది ఇంకో దరిద్రుడు, ఇంకా దరిద్రుడు.
ఇప్పుడే ఒక కుర్రాడు వచ్చాడు నా దగ్గరికి. ఇప్పుడే వచ్చి Avinash Royal Pasupuleti founder CEO company పెట్టాడు, స్కిల్ రేస్ అని. నేను 10 మందికి ఉద్యోగాలు ఇస్తాననే పరిస్థితికి వచ్చాడు. రైతులు కూడా ఆ స్థాయికి చేరాలి.
వచ్చింది.
అందుకే ఈ కార్యక్రమంలో మీరు చూస్తే ఇప్పుడే ప్రధానమంత్రి గారు మాట్లాడారు.
స్వెటర్ కొన్నాడంట వాడు. వాడు అడిగి అంటున్నాడు.
మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దానికంటే ముందు 46,85,838 మంది అన్నదాతలకి 14,000 చొప్పున ఈ కూటమి ప్రభుత్వం మీ అకౌంట్లో జమ చేశాం.
రాగానే స్నానం చెయ్యాలి.
ఇంకొక 6,000 మూడో విడతల వేస్తాం.
పెద్దమ్మ అంటే ఫోన్ ఇచ్చేసిన పెద్దమ్మ
మన రాష్ట్రంలో మీరు చూస్తే ఆర్థిక విధ్వంసం జరిగింది.
పెద్ద బాబాయ్ ఫోన్ చేస్తాను.